గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు, ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్కి సీఎంగా ఉంటూ తెలంగాణ రాజకీయ అంశాల్లో, రెండు రాష్ట్రాల మధ్య పరిపాలనా వ్యవహారాల్లో చంద్రబాబు గారి ప్రస్తావన రాకుండా తెలంగాణ రాజకీయం ఉంటుందని ఎలా అనుకుంటాం? రాష్ట్ర విభజనకు ముందు తెలంగాణ వ్యతిరేకిగా, విభజన అనంతరం కేసీఆర్ వ్యతిరేకిగా ప్రత్యక్షంగానో పరోక్షంగానో కేసీఆర్ గారు ఆయన పార్టీ పతనానికి చంద్రబాబు గారు టీడీపీ పావులు కదుపుతారని అందరికీ తెలిసిందే. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో నేరుగా కాంగ్రెస్తో టీడీపీ పొత్తు పెట్టుకున్న, గత ఎన్నికల్లో కాంగ్రెస్కి అప్రకటిత మద్దతు ఇచ్చిన చంద్రబాబు గారు టీడీపీ లక్ష్యం కేసీఆర్ గారిని గద్దె దించడమే. గత ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచిన సందర్భంలో తెలంగాణ గాంధీ భవన్లో టీడీపీ జెండాలు ఎగురవేస్తూ కేసీఆర్ గారికి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చామని గొప్పలు చెప్పుకున్న టీడీపీ కేసీఆర్ గారు చంద్రబాబు గారిపై విమర్శలు చేస్తే ఎందుకు తట్టుకోలేకపోతుందో, కేసీఆర్ గారు చంద్రబాబు గారి పేరు తీస్తే ప్రాంతీయవాదం అని టీడీపీ ఎందుకు అంటుందో తెలియదు. చంద్రబాబు గారు తెర వెనుక కేసీఆర్ గారిపై, బీఆర్ఎస్ పై పావులు కదిపితే చాణక్యం అయితే, కేసీఆర్ గారు నేరుగా చంద్రబాబు గారిని విమర్శిస్తే ప్రాంతీయవాదం ఎలా అవుతుంది?